నమస్తే, welcome to CLUE today news. Achampet పట్టణంలో బొడ్రాయి పునః ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. కార్యక్రమంలో అందరూ పాల్గొని అన్ని రకాలుగా ఆర్థికంగా సహాయ సహకారాలు అందించి బొడ్రాయి పండుగను విజయవంతం చేయగలరు. కార్యక్రమంలో పట్టణ పుర ప్రముఖులు, సీనియర్ నాయకులు, పెద్దలు, వివిధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అచ్చంపేట పుర ప్రముఖులకు, అచ్చంపేట ప్రజలకు, మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం ఒక చిన్న విజ్ఞప్తి ఏమిటంటే, అచ్చంపేట పట్టణంలో ఎప్పటి నుంచో బొడ్రాయి ప్రతిష్టాపన చేయాలని అందరి మనసులో ఉన్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయారు. మరి ఈ మధ్య కాలంలో నేను నాతో పాటుగా ఉన్న పుర ప్రముఖులందరినీ సంప్రదించి బొడ్రాయి, అచ్చంపేట బొడ్రాయి పునః ప్రతిష్టాపన ఈ మే 4వ తారీఖు ఆదివారం నాడు చేయాలని మేమందరం కూడా అచ్చంపేట పుర ప్రముఖులు ప్రజలందరం కూడా ఒక మాట మీదకి వచ్చి నిర్ణయించడం జరిగింది. అది మా అయ్యగారు పెట్టినటువంటి ముహూర్తం, చాలా బ్రహ్మాండమైన ముహూర్తం. మరి ఈ రోజు నుంచి 90 రోజులు మనకు కాల వ్యవధి ఉంది. కాబట్టి అచ్చంపేటలో ఉన్న ప్రజలందరికీ, అన్ని కులాలకు, అన్ని మతాలకు మా విజ్ఞప్తి ఏమిటంటే, మీరు కూడా ఈ వచ్చే మే 4వ తారీఖు ఆదివారం నాడు జరగబోయే బొడ్రాయి పునః ప్రతిష్టాపనలో మీ వంతుగా మీరు పాల్గొని మీ వంతుగా మీరు సహాయ సహకారాలు ఆర్థిక అన్ని రకాలు కూడా సహాయ సహకారాలు అందించాలని మీ అందరినీ కూడా మనసారా కోరుకుంటూ, మరి మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కూడా తెలియపరచాలని కోరుకుంటూ, మరొకసారి మే 4 ఆదివారం అచ్చంపేటలో ఉన్న బొడ్రాయి పునః ప్రతిష్టాపన కార్యక్రమంలో అందరూ దయచేసి పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ కూడా నమస్కరిస్తూ తెలియజేస్తా ఉన్నాం. Thank you.